Senior ముఖ్యమంత్రికి supreme court లో చుక్కెదురు, జూనియర్ ముఖ్యమంత్రికి హైకోర్టులో చీవాట్లు. ఎందుకంటే అమితమైన హామీలిచ్చి ముఖ్యమంత్రుల ఎదిగిన గురు శిష్యుల బంధం, వీళ్ళ ఆలోచనలు ఏంటియో, వీళ్ళ ఆరోపణలు ఏంటియో, వీళ్ళ రాజకీయాలు ఏంటియో ప్రజలంతా గమనిస్తున్నారు. supreme court లో ఈరోజు సీనియర్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి చుక్కెదురైంది. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రి పదవిలో ఉండి నెయ్యి కల్తీలో ఒక సంబంధం లేని విషయాలు మాట్లాడిండని, ఎందుకంటే ఈవో గారు ఒక రిపోర్టు, చంద్రబాబు నాయుడు గారు ఒక రిపోర్టు తొందరపడి చెప్పడం అనేది supreme court లో చివాట్లు తినడం జరిగింది. సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదని అడిగారు. లడ్డూను ల్యాబ్కు పంపించారని అడిగారు. మీరు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఈ విధంగా మాట్లాడడం అనేది మంచి పద్ధతి అని అడిగారు. ఇవి నేను సింపుల్గా చెప్తున్నా, ఎందుకంటే రాజకీయం రాజకీయంగానే ఉండాలి. తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి కోట్లాది మంది ప్రజలకు ఆరాధ్య దైవం. మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. హిందుత్వంలో మేము నమ్మకం విశ్వాసంతో బతుకుతున్నాం. మీ రాజకీయానికి మమ్మల్ని బలి చేస్తే మీరు మూర్ఖులు అవుతారు. దయచేసి గుర్తించండి మీరు చంద్రబాబు నాయుడు గారు. ఎవరు రాజకీయాలు, వ్యక్తులు, ముఖ్యమంత్రులు మాకు సంబంధం లేదు. మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకొని ప్రతి ఒక్కటి తొందరపడి రాజకీయం చేస్తుంటే ప్రజల్లో ఉన్న మీకు పేరు ప్రఖ్యాతులు అనేటివి మంటగలిసిపోతాయి. డిక్లరేషన్ కూడా ఎప్పుడు లేని డిక్లరేషన్ కొత్తగా రాజకీయం చేశారు. నాకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యం కాదు, చంద్రబాబు నాయుడు ముఖ్యం కాదు. మీ వివాదాస్పదమైన వ్యాఖ్యలు, మీ పదాలు, మీ రాజకీయం అభ్యంతరం మాకు. మీ క్యాబినెట్లో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ గారు సాక్షాత్తు నేను క్రిస్టియన్ అని చెప్పుకుంది. ఆమె తిరుమల తిరుపతి దేవుణ్ణి ఎన్నోసార్లు దర్శించుకుంది. డిక్లరేషన్లో సంతకం పెట్టిందా? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు, డిక్లరేషన్లో పెట్టారా? ఎప్పుడు లేని రాజకీయం ఎందుకు చేస్తున్నారు? నాకు పార్టీలకు అతీతం, నేను మతవాదిని, హిందూ మతస్థుణ్ణి. నా మనోభావాలు దెబ్బతింటున్నాయి కాబట్టి నేను చెప్పవలసిన బాధ్యతగా చెప్తున్నా. supreme court లో చివాట్లు తెచ్చే వరకు మీరు ఈ విధంగా ఉన్నారంటే ప్రజలంతా గమనిస్తున్నారు. ఫస్ట్ మీరు చేసిన వాగ్దానాల గురించి, మీరు అమలు కానటువంటి ఆ వాగ్దానాలు ఇచ్చారు ప్రజల కోసం. ప్రజలు ప్రజా వ్యతిరేక, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లతోటి మీరు గెలిచారు. అది గమనించుకోండి. మీరు సక్రమైన మార్గంలో ప్రభుత్వాన్ని నడిపేయాలని కోరుతున్నారు. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు, జూనియర్ ముఖ్యమంత్రి, అనుభవం లేని, ఏ శాఖలో మంత్రిత్వ అనుభవం లేని డైరెక్ట్ ముఖ్యమంత్రి, ఆయన కలలకు రంగనాథ్ గారు బలైపోతున్నారు. పాపం సిన్సియర్ పోలీస్ ఆఫీసర్, మంచి ఆనెస్ట్, ఆదర్శప్రాయుడు, ఒక నియమ నిబద్ధత గల రంగనాథ్ గారు ఆ రేవంత్ రెడ్డి కలల కోసం రంగనాథ్ గారు బలి. ఇవాళ కోర్టులో, హైకోర్టులో రాత్రి కూలబెట్టే అవసరమైంది, శనివారం ఆదివారం ఇల్లు కూలగొట్టే అవసరమైంది, మీ హైడ్రా నియమాలేంది, నిబంధనలు ఏంది అని ఈ విధంగా అనుకుంటూ కలెక్టర్ గారు ఆదేశం ప్రకారము బుల్డోజర్లు పంపించి కూలగొట్టించామంటే కలెక్టర్ గారు చార్మినారు మరి హైకోర్టు కూలగొట్టమంటారు, కూలగొట్టిస్తారా అని చెప్పి హైకోర్టు డైరెక్ట్ న్యాయమూర్తి అడగడం జరిగింది. అంటే ఈ విధంగా అనాలోచితమైన కార్యక్రమాలు చేసుకుంటూ ప్రభుత్వాన్ని అబాస్పాలు చేస్తున్నట్టే ప్రజలము మేము అబాస్పాలు అవుతున్నట్టు మేము ఫీల్ అవుతున్నాం. మూసీ నది పరివాహక ప్రాంతం సుందరీకరణ అందరూ ఆమోదం పొందుతారు, గవర్నమెంట్ కూడా మంచి పద్ధతి అని చెప్పాము మేము. మేము అన్ని విధాల సంతోషమైన హర్షాన్ని వ్యక్తం చేశాం. కానీ ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి కుటుంబీకులు, రిటైర్డ్ అయిన వాళ్ళు, పూటా పూట గడవని వాళ్ళు పైసా పైసా కూడబెట్టుకొని నీవిచ్చినటువంటి లింకు డాక్యుమెంట్లు మరియు క్రమబద్ధీకరణ ఎటువంటి అభ్యంతరం లేని ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. గవర్నమెంట్కు రుసుము కట్టి నాలుగు లక్షల రుసుము కట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అంటే ఎవరైనా ఒక ఆస్తికి ఉన్నప్పుడు తగిన పత్రాలు, లింకు డాక్యుమెంట్లు, లేఅవుట్లు, ఈసీలు ఇవన్నీ చూసుకుంటారు. గవర్నమెంట్కు ఫీజు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇక మనం గవర్నమెంటే రిజిస్ట్రేషన్ చేసిందని ఒక భద్రత మీద ఉంటారు. అది కాక జిహెచ్ఎంసీలో పర్మిషన్ ఫీజు కట్టి పర్మిషన్ తెచ్చుకున్నారు. మరి జిహెచ్ఎంసీలో ప్రతి సంవత్సరం ట్యాక్సీలు కడుతున్నారు, వాటర్ బిల్ కడుతున్నారు, కరెంటు బిల్లు కడుతున్నారు, మీరు రోడ్లు డ్రైనేజ్ వేశారు. మరి ఈ విధంగా గవర్నమెంట్ అన్ని సౌకర్యాలు కల్పించి ముప్పై సంవత్సరాల నుంచి అంటే మీ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఆ ఇళ్లలో ఉన్నారు. కొందరైతే రేవంత్ రెడ్డి గారు పుట్టక ముందు నుంచి కూడా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు చిన్న వయసు, అధిక సంవత్సరాల నుంచి కూడా ఉన్నవారు ఉన్నారు. వాళ్ళు కలలుగన్నా ఒక సమూహాన్ని నిర్మించుకున్నప్పుడు మీరు కూలగొట్టడం అనేది ఇది నిజంగా శోచనీయం. నీ ఇల్లు కూలగొడితే నీకు ఎంత బాధ అవుతుంది? నీ ముఖ్యమంత్రి పదవి చట్టరీత్యా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం మీది. మీరు అనివార్య కారణాల వల్ల దిగవలసి వస్తే మీరు ఎంత బాధపడతారు? అంటే రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్న నా ముఖ్యమంత్రి పదవి ఎవరు దించలేరు అనుకుంటున్నావు. మరి వీళ్ళు కూడా ప్రభుత్వ ప్రజలు కూడా అనుకుంటారు, రాజ్యాంగబద్ధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, ట్యాక్సీలు కడుతున్నాము, రోడ్లు నిర్మించారు, డ్రైనేజ్ నిర్మించారు, వాటర్ బిల్ కట్టాము, కరెంట్ బిల్ కట్టాము, ట్యాక్సీలు కడుతున్నాము, మరి మాకు కూడా రాజ్యాంగబద్ధంగా ఉండాలని కలలు కంటారు. కాబట్టి దయచేసి అనాలోచితమైన పనులు చేయకండి, సుందరీకరణ చేయండి. కాకపోతే అక్రమంగా నిర్మించినటువంటి, ఆక్యుపై చేసుకున్నటువంటి ల్యాండ్ కబ్జాదారులను మీరు నిర్దాక్షిణ్యంగా తీసేయండి, మేము వద్దనం. ఎటువంటి ఆధారాలు లేక, పట్టాలు లేక, రిజిస్ట్రేషన్ లేక ఆక్రమించుకున్న వారిని నిర్దాక్షిణ్యంగా తీసేయచ్చు మీరు. ఎందుకంటే అది ప్రజల కోసం మీరు చేసే పని, అది ఒప్పుకుంటాం. కానీ ముప్పై నలభై సంవత్సరాల నుంచి జీవితం ఉన్నటువంటి కలలుగన్నా వాళ్ళ సముదాయాన్ని కూలగొడుతున్నాం అంటే వాళ్ళ ఉసురు నీకు తలుగుతుంది. ఎందుకంటే ఇవాళ దాదాపుగా పద్దెనిమిది వేల కుటుంబాలు యాభై ఐదు కిలోమీటర్లు మూసీ నది ఇరు ఇరు ప్రా ఇరు ప్రాంతాలు ఉన్నటువంటి వారి, మరి వాళ్ళను ఏ విధంగా ఘోషకు గురి చేస్తున్నావో ఒక్కొక్కరు రేవంత్ రెడ్డి గారిని ప్రభుత్వాన్ని తిడుతుంటే మాకైతే మేము తెలుగు ప్రజలమా, తెలంగాణ ప్రజలమా, మాకు ఈ ప్రభుత్వమా అనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి కలుగుతుంది. ప్రభుత్వం అనేది అభద్రతా భావాన్ని కలిగించొద్దు, భద్రతా భావాన్ని కలిగించి అక్రమార్కులను తొలగించి నిజమైన వారికి ఒక మంచి సముదాయాన్ని నిర్మించి వారికి ఒక విధమైన ప్రోద్బలాన్ని ఇచ్చి మీరు కాల్ చేయించినట్టయితే అందరూ సంతోషపడతారు. బలవంతంగా సాటర్డే నాడు సండే నాడు కోర్టులకు పోకుండా పోలీసు రాకుండా బలమైన పోలీసులు నిర్మించి లాఠీ చార్జ్ చేసి బుల్డోజర్లు పెట్టి ట్యాంకర్లు పెట్టి డీసీఎంల మీద పోలీసులను దించి అక్రమంగా మీరు కొలగొడుతున్నారంటే ప్రజాగ్రహానికి గురవుతారు, మీరు వినాశకాలానికి దారితీసిన వాళ్ళు అవుతారు మీరు. ఎందుకంటే ప్రజలు చాలా ఆగ్రహంగా ఉన్నారు. మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ లీడర్లు కానీ మంత్రులు కానీ ఎవరైనా ఒక్కసారి మూసి పరివాహక ప్రాంతానికి వెళ్ళమని చెప్పండి, వాళ్ళ పరిస్థితి ఎందుకు మీరు చెప్తారు. చెరువులు కుంటలు అవన్నీ కబ్జా చేసినవి ఉన్నాయి, అండర్ కన్స్ట్రక్షన్ మరియు అక్రమంగా ఆక్రమించుకున్న వారిని అక్రమంగా నిర్మించిన వారిని మీరు తొలగించండి, నోటీస్ ఇవ్వండి. ఎందుకంటే నివాసం ఉంటూ మధ్యతరగతి బీద కుటుంబాలను ఎవరైతే కష్టపెడతారో వాళ్ళ కష్టాలు తప్పవు. రేవంత్ రెడ్డి గారు దయచేసి హడ్ర హైడ్రా నియమావళిని మరి నూ మూసీ నది పరివాహక ప్రాంత నియమావళిని ఒక క్రమబద్ధీకరించి ఒక మెజర్మెంట్ తీసి అది ప్రజలకు చెప్పి మీరు ఒక నిర్మాణాత్మకమైన చర్య చేపట్టినట్టయితే ఆలోచనలో పడి ఆలోచిస్తారు. ప్రజల కోసమే ప్రజల కోసం చేస్తున్నామంటే ప్రజలు హర్షిస్తారు. కానీ ప్రజలనే కష్టపెట్టి ప్రజల ఆస్తిని కూలగొట్టి నేను అధికారాన్ని అనుభవిస్తా అంటే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. సిన్సియర్ అనేటువంటి రంగనాథ్ గారికి హైకోర్టు చీవాట్లు పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక విధంగా నిన్ను సస్పెండ్ చేయవలసి వస్తుంది అని కూడా చెప్పింది హైకోర్టు. అంటే ఒక ఉన్నతమైన ఆఫీసర్, సిన్సియర్ ఆఫీసర్ ఇలా హైకోర్టు అంటే కూడా మాకు కూడా బాధాకరంగా ఉంది. ఎందుకంటే నిస్వార్థమైన సేవకుడు, ఆదర్శవంతమైన ఒక మంచి ఆఫీసర్ కాబట్టి వారికి అన్ని విధాలా మంచిగా ఉండాలని కోరుకుంటాం. ప్రజల కోసం ఏ మంచి పని చేసినా ప్రజలు హర్షించే విధంగా పనిచేస్తే అందరూ ఆమోదం పొందుతారు. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కానీ, రై రైతు రుణమాఫీ కానీ, పింఛన్లు కానీ, ఇవన్నీ కానీ ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. ఇరు ప్రభుత్వాలు ఆంధ్ర తెలంగాణ అప్పుల బాధలనే ఉన్నాయి. మీరు ఇచ్చిన హామీలు ఎప్పుడు నెరవేరుతాయి, మీకు ఇన్కమింగ్ ఎట్లా వస్తుంది, మీరు ఎట్లా సంక్షేమ పథకాలు పెడతారు, ఆ మీద దృష్టి పెట్టి రాజకీయాన్ని ఎప్పుడు కానీ మీ హామీలను మర్చిపోయేటట్టు, అంటే మీరు ఒక సబ్జెక్ట్ డైవర్షన్గా ఈ రాజకీయం చేస్తున్నారు. ఇది ప్రజలంతా గమనిస్తున్నారు. దయచేసి బీద ప్రజల జోలికి, మధ్యతరగతి వారి జోలికి పోకండి.
మీరు ఉన్నతమైన వర్గాలను, అక్రమదారులను, భూ కబ్జాదారులను, చెరువు ఆక్రమించిన వాళ్ళను అందరినీ నిర్దాక్షిణ్యంగా మీరు ఏం చేసినా పర్లేదు, ప్రజలంతా మీకు మద్దతుగా ఉంటారు. దయచేసి ఇరు ప్రభుత్వాలు ప్రజా సంక్షేమం కోసం పాటుపడాలని కోరుకుంటూ ఇట్లు మీ mogullapally upder Gupta.